బ్యూటిఫుల్ శారీస్ అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా నేను అయితే Meeshoలో పర్చేస్ చేశాను అండి. చాలా బాగున్నాయి. ఇందులో ఈ ఫోర్ శారీ చూడండి, అసలు ఎంత క్యూట్గా ఉంటుందో. మంచి రెడ్లో విస్కోస్లో అయితే వచ్చేస్తుంది. అండ్ మనకు సాటిన్ బార్డర్ అయితే ఇచ్చేసారు అండి. ఇలా చక్కగా ఉంది శారీ అంతా కూడా మనకు ఒకే థీమ్తో అయితే వచ్చేస్తుంది. లుక్ మాత్రం చాలా బాగుంది. అండ్ వన్ అదర్ శారీ, ఈ శారీ చూసుకుంటే మంచి పింక్లో వచ్చేసింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది అండి. మనకు చక్కగా అనిపిస్తుంది అసలుకి. చాలా మనకు కొంచెం జార్జ్ టైప్లో వచ్చేసింది. చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. సో శారీ అంతా కూడా మనకు జస్ట్ పింక్లో అయితే వచ్చేస్తుంది. ఇక్కడ బార్డర్ చూసుకుంటే మనకు జరీ బార్డర్ అయితే ఇచ్చేసారు బోత్ సైడ్స్ కూడా అండి. సో పళ్ళు కానీ శారీ కానీ అంతా కూడా మనకు ఓన్లీ పింక్లో అయితే ఇచ్చేసారు. లుక్ మాత్రం చాలా బాగుంది. అండ్ వన్ అదర్ శారీ, ఈ శారీ చూసుకుంటే చాలా బాగుంది అండి. నేను లావెండర్ కలర్లో అయితే తీసుకున్నాను. సూపర్గా అనిపిస్తుంది. ఇది కొంచెం స్పేస్ సిల్క్లో అయితే వస్తుంది ఫ్యాబ్రిక్. దీన్ని లాంగ్ ఫ్రాక్కి లేదు అంటే లెహంగాస్కి కన్వర్ట్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది అండి. సూపర్ ఫ్యాబ్రిక్ అసలుకి. క్వాలిటీ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. బడ్జెట్లో వస్తుంది. మొత్తం అంతా కూడా సెల్ఫ్ కలర్, ఒకే కలర్లో ఉంటుంది అనమాట. సారీ ఎండ్ నుంచి స్టార్టింగ్ వరకు కూడా ఈవెన్ బ్లౌజ్, పళ్ళు అన్ని కూడా ఒకే లుక్లో అయితే ఇచ్చేసారు. లుక్ మాత్రం చాలా బాగుంది. మినిమం కలర్స్ ఉన్నాయండి. సో లింక్స్ కావాలి అనుకున్న వాళ్ళు జస్ట్ కామెంట్ చేయండి, లేదు అంటే రీల్ నాకు షేర్ చేయండి. ఇన్ కేస్ యూట్యూబ్లో చూస్తున్నట్లు అయితే ఇక్కడ చిన్న క్యూఆర్ కోడ్ ఇస్తాను, దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని Meeshoలో సర్చ్ బటన్ పక్కన ఉన్న కెమెరా ఐకాన్ దగ్గర ప్లే చేశారు అంటే ఈ కలెక్షన్ అంతా కూడా మీకు ఫస్టే కనిపించేస్తుంది అండి. లేదు అంటే ఛానల్ పేజ్కి వెళ్తే లాస్ట్లో పోస్ట్ ఉంటుంది, అక్కడ కూడా లింక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓకే మరి అందరికీ కూడా బాయ్.